అయితే కొంచెం టెక్నికల్ ఇప్పుడు మేజర్ ట్రేడ్ అవుతుంది.
ఈ వీడియో చూసే వాళ్ళందరికీ చిన్న సలహా అండి.
లాస్ట్ నుంచి మనం కొద్దిగా చూస్తూనే ఉన్నాం.
ఈ పప్పు కనుక మీరు తీసుకున్నారంటే సాయంత్రం పూట నిద్ర మటుకు మీకు చాలా హాయిగా పడుతుంది.
స్టాక్ చిన్న చిన్నగా కింద పడుతూ ఉంది. సపోర్ట్ అయితే మాత్రం 640, 650 ప్రాంతంలో ఉంది.
ఇది నేను యూజ్ చేస్తున్నందువల్ల నాకు క్లారిటీగా అర్థమైంది.
సో లాంగ్ టర్మ్ మనం స్టాక్ కొంచెం పేషెంట్గా ఉండే అవకాశం ఉంది. కానీ షార్ట్ మీడియం టర్మ్ ఇంప్రూవ్ అయ్యి మళ్ళీ బౌన్స్ అవుతుందని చెప్పాల్సిన అవసరం ఉంది.
కావాలంటే మీరు కూడా చిన్న ప్యాకెట్ తీసుకొచ్చుకొని ఒక్కసారి ఒక 4 డేస్ డైలీ 4 పప్పులు తిని చూడండి.
బేస్ ఆలోచన ఈ స్టాక్ ఉండొచ్చు మరి. సో ఇన్ కేసు 700 దగ్గర సపోర్ట్ తీసుకోకపోయిన పక్షంలో ఈ స్టాక్ ఇంకా ఉండే ఛాన్స్ ఉంది.
నిద్రకు మటుకు ఎలాంటి ఢోకా లేదు. ఇది మటుకు నాకున్న అనుభవంలో చెప్తున్నాను.
కాబట్టి కొద్దిగా కాషియస్గా ఉండాలి.
Please, thank you.
రిజల్ట్స్.